ఆవు పెట్టిన ఘోరమైన శాపం స్త్రీలు ఇప్పటికీ అనుభవిస్తున్నారు. శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు. గోమాత స్త్రీలందరికీ ఒక శాపం ఇచ్చిందట. గోమాత ఇచ్చిన ఆ శాప ఫలితాన్ని ఇప్పటికీ ప్రతి స్త్రీ అనుభవించాల్సి వస్తుంది. ఇంతకీ గోమాత స్త్రీలకు ఎందుకు శపించింది? ఆ శాపం ఏమిటి? గోమాత ఇచ్చిన శాపం తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఆ శాపం ఏంటో తెలుసుకోవాలంటే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోమాత స్త్రీలను ఎందుకు శపించిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక రోజు నారదుడు శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళి, ఓ కృష్ణ, నేను ఈ రోజు మృత్యులోకానికి వెళ్ళాను. అక్కడ ఉన్న ఒక స్త్రీ నాన్నను ఒక ప్రశ్న అడిగింది. అదేమిటంటే, ఒకప్పుడు స్త్రీలకు పుట్టిన పిల్లలు వెంటనే నడిచేవారు. కానీ ఇప్పుడు మాత్రం పుట్టిన వెంటనే పిల్లలు నడవడం లేదు. దీనికి కారణం ఏమిటి అని నన్ను అడిగింది. ఆ ప్రశ్నకు సమాధానం ఏంటో తెలియక నేను మీ దగ్గరికి వచ్చాను కృష్ణ, దయచేసి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి అని నారదుడు శ్రీకృష్ణుడిని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ నారదముని, నీ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలనుకుంటే ముందుగా నేను ఒక కథ చెబుతాను. కానీ ఈ కథను వినాలంటే ఒక షరతు ఉంది. ఈ కథను ప్రతి ఒక్కరూ పూర్తిగా వినాల్సి వినాల్సి ఉంటుంది. మధ్యలోనే ఈ కథను వినకుండా వెళ్ళిపోతే ఎటువంటి పుణ్య ఫలితం దక్కదు. కానీ ఎవరైతే ఈ కథను పూర్తిగా వింటారో అలాంటి వారు సర్వ పాపాల నుండి విముక్తి పొంది జీవితంలో అష్ట ఐశ్వర్యాలు పొందుతారని శ్రీకృష్ణుడు ఒక షరతును పెట్టి కథను చెప్పడం ప్రారంభించాడు. ఒక ఊరిలో రామచంద్రుడు అనే వ్యక్తి ఉండేవాడు. రామచంద్రుడు చాలా స్వార్థపరుడు. రామచంద్రుడికి ఒక ఆవు ఉండేది. ఆ ఆవు చాలా పాలు ఇచ్చేది. ఆవు ఇచ్చిన ఆ పాలను అమ్ముకుని రామచంద్రుడు విలాసవంతంగా జీవించేవాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఆవు పాలు ఇవ్వడం మానేసింది. అప్పుడు రామచంద్రుడికి చాలా కోపం వచ్చి ఆవుకి ఆహారం వేయడం మానేశాడు. దాంతో ఆవు బాగా బలహీనపడిపోయింది. ఆవుని బాగా కొట్టి అడవిలోకి వదిలేశాడు. ఆ ఆవు ఈ ఆవు చాలా బాధతో ఒంటరిగా అడవిలో తిరుగుతూ ఉంటుంది. అయితే ఒక రోజు ఆవుకి ఒక గుడి కనిపించింది. ఆ గుడి దగ్గరకు వెళ్ళి ఆవుకున్న కష్టాలు ఇలా చెప్పుకుంటూ ఉంటుంటే, అన్ని జన్మల్లోకెల్లా మానవ జన్మ అత్యంత ఉత్తమమైనది. కానీ ఈ మానవులందరూ ఎంతో పాపాలను చేస్తున్నారు. నేను పాలిస్తున్నంత వరకు నన్ను ఎంతో ఆప్యాయంగా ప్రేమగాను ప్రేమనురాగాలతో రామచంద్రుడు చూసుకున్నాడు. కానీ ఒకసారిగా నా అవసరం తీరిపోగానే రామచంద్రుడు నన్ను అడవిలోకి తరిమి కొట్టాడు. ఆకలితో అల్లాడిపోతూ ఒంటి నొప్పులతో తిరుగుతున్నానని, ఒంటరితనంతో బాధపడుతున్నానని తన కష్టాలను చెప్పుకుంటూ ఆ ఆవు ఆ ఆవు భగవంతుని ముందు మొరపెట్టుకుంది.
అయితే కొన్ని రోజుల తర్వాత ఆ ఆ ఆవు గర్భవతి అయ్యింది. అయితే ఒకరోజు గర్భవతితో ఉన్న ఆ ఆవుని ఒక స్త్రీ చూసి, ఈ ఆవు గర్భంతో ఉంది కాబట్టి దీన్ని నేను రక్షిస్తాను. ఈ ఆవు ఒక బిడ్డకు జన్మనిస్తుంది. ఆ తర్వాత చాలా పాలను కూడా ఇస్తుంది. ఆ పాలన్నీ అమ్ముకుని నేను దర్జాగా బతకొచ్చని ఆ స్త్రీ మనసులో అనుకుంటూ ఆ ఆవుని పట్టుకుపోవడానికి ఆ స్త్రీ తన భర్తను పిలవడానికి వెళ్ళింది. భర్తకు తన మనసులోని మాట చెప్పి తన భర్తతో పాటు ఆ మహిళ అడవికి వచ్చింది. అక్కడికి చేరుకునే లోపే అక్కడి నుంచి ఆవు వెళ్ళిపోయింది. ఆవు ప్రసవించే సమయం దగ్గర పడుతుంది. ఆవు ఏకాంతంగా ఉన్న ఒక ప్రదేశానికి వెళ్ళి ఒక అందమైన దూడకు జన్మనిచ్చింది. ఆ దూడ పుట్టిన కొంత సమయానికి ఇంతకు ముందు ఆవును చూసిన ఆ మహిళ మరొకసారి అడవికి వచ్చింది. ఆ మహిళ అక్కడున్న ఆవును చూసింది. ఆవును చూడగానే ఆశ్చర్యపోయి, గతంలో నేను చూసిన ఆవు ఇదే కదా, దీనికి దూడ కూడా జన్మించిందనమాట. నేను వెంటనే వెళ్ళి నా భర్తను పిలుచుకొస్తానని ఆ స్త్రీ అక్కడి నుండి వెళ్ళడానికి సిద్ధపడింది. అంతలోనే ఆ మహిళను చూసిన ఆవు, అమ్మా, నీకు పుణ్యం ఉంటుంది, నా బిడ్డను నా మెడపైన పెట్టవా, నేను నా బిడ్డను తీసుకుని ఇక్కడి నుంచి సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళిపోతానని ఆవు ఆ మహిళను కోరింది. ఒక సహాయం చేశావంటే నేను నీకు ఎంతో రుణపడి పోతానని ఆ ఆవు ఆ మహిళను అడుగుతుంది. లేదంటే నా బిడ్డ చనిపోతాడు, దయచేసి ఈ ఒక్క సహాయం చేయమ్మా. ఎనిమిది నెలల తర్వాత నా బిడ్డ చక్కగా నడక నేర్చుకుని తనను తాను రక్షించుకుంటాడు, దయచేసి ఈ ఒక్క సహాయం చేయమ్మా అని ఆవు ఆ స్త్రీని అడుగుతుంది. ఆవుకు దూడ పుట్టిన వెంటనే నడక నేర్చుకోదని ఎనిమిది నెలల తర్వాత మాత్రమే నడగగలుగుతుంది అని శ్రీకృష్ణుడు నారదునికి చెప్పాడు. ఆవు మాటలు విన్న ఆ స్త్రీ గట్టిగా నవ్వింది. నీ బిడ్డ చాలా మురికిగా ఉన్నాడు, నీ బిడ్డని నా చేతులతో ఎత్తి నీ మీద కూర్చోబెట్టాలా? నేను ఉత్తి పుణ్యానికి ఎందుకు సహాయం చేయాలి? నీలాంటి మురికి వాళ్ళని నేను ముట్టుకోవడానికి కూడా ఇష్టపడను అని ఆ స్త్రీ వెటకారంగా మాట్లాడుతూ హేళన చేసింది. నిస్సహాయంగా ఉన్న ఆ ఆవు తన బిడ్డను ఎత్తుకుని అక్కడి నుండి తీసుకువెళ్ళడానికి అవకాశం లేదు. ఎంతగానో బాధపడిన ఆవు చాలా కోపంతో ఆ స్త్రీని ఇలా శపించింది. నీకు పుట్టిన బిడ్డ వెంటనే నడవగలడేమో కదా, నీకు ఇంత అహంకారం అయితే నేను ఇప్పుడు నిన్ను శపిస్తున్నాను. నీ బిడ్డ పుట్టిన పది నెలల తర్వాత మాత్రమే నడక నేర్చుకుంటాడు, ఇదే నా శాపం అని ఆవు శపించింది. ఈ శాపం ఆ ఒక్క స్త్రీకి మాత్రమే కాకుండా లోకంలో ఉన్న స్త్రీలందరికీ ఈ శాపం వర్తించింది. ఈ లోకంలో ఉన్న మానవులందరూ ఎన్నో పాపాలను చేస్తూ ఉన్నారు కాబట్టి వారికి పుట్టిన సంతానం వెంటనే నడక నేర్చుకోలేక నడక నేర్చుకోలేకపోతుంది. ద్వాపర యుగంలో పుట్టిన వేదవ్యాసుడు పుట్టిన వెంటనే నడవగలిగారు.
కానీ కలియుగంలో పుడుతున్న పిల్లలు మాత్రం పుట్టిన వెంటనే నడవలేకపోతున్నారు. వాళ్ళు నడక నేర్చుకోవడానికి పది నెలల సమయం పడుతుంది. కేవలం ఆ ఒక్క మహిళను మాత్రమే కాకుండా పూర్తిగా మానవ జాతిని ఆవు శపించింది. గోమాత శాపం ఫలితంగానే మనుషులకు బిడ్డ పుట్టిన పది నెలల వరకు తన కాళ్ళ మీద నడవలేక వేరొకరి మీద ఆధారపడవలసి వస్తుంది. కాబట్టి ఏ జీవి మనసు గాయపరచకూడదని మన సనాతన ధర్మం చెబుతుంది. గోస్వామి తులసీదాస్ కూడా తన రామాయణంలో ఈ విషయాన్ని రాశారు. ఏ ఒక్క ప్రాణికి కూడా హింసించకూడదు, వాటి మనసు గాయపరచకూడదు. అలా చేసినట్లయితే ప్రతి ఒక్కరూ కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పదు. మనం చూసుకున్నట్లయితే అన్ని జంతువుల పక్షులు పిల్లలు పుట్టిన వెంటనే నడుస్తాయి. కానీ మానవుల పిల్లలు మాత్రం నడవలేరు. ఒక చోట నుండి మరొక చోటకు వెళ్ళడం కూడా పిల్లలకు కుదరదు. మరొకరి సహాయం ఉంటే తప్ప చిన్న పిల్లలు కద కదలలేరు, తమను తాను రక్షించుకోలేరు. ఇలా ఒక స్త్రీ చేసిన పొరపాటు వల్ల యావత్తు మానవ జాతి ఇప్పటికీ ఆ శాపాన్ని అనుభవిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మాకు సపోర్ట్గా చేసి ఒక లైక్ చేసి మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.